ఈ స్పిరిచువాలిటీ అనేది ప్రస్తుతం అంటే ప్రపంచంలో చాలా అనిశ్చితి ఉంది. అంతేకాకుండా వార్లు జరుగుతున్నాయి. గ్లోబల్ వార్మింగ్ పెరుగుతుంది. అంటే మీరు ఎక్కడ చూసినా కూడా ఒక ప్రశాంతత అనేది లేదు కదా! సో, ప్రపంచంలోని పరిస్థితిని మెరుగుపరచడానికి ఆధ్యాత్మికత అనేది ఎలా సహాయం పడుతుంది?
ఇప్పుడు ప్రతి ఒక్కడిది కూడా సెల్ఫ్ పెరిగిపోయిందండి. ఇంతకు ముందున్న దానికన్నా పరోపకార బుద్ధి తగ్గిపోయి సెల్ఫ్ చాలా పెరిగిపోయింది. ఎంతసేపు మన పూజల్లో సంకల్పం కూడా పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం, ధన కనక వాస్తు వాహన సముద్యర్థం, వ్యాపార వృత్తి వ్యవహార వ్యాపార సమయే అత్యంత లాభ సిద్ధ్యర్థం. నిన్ననే ఇవాళే మీ పాడ్కాస్ట్ రావడానికి ముందు వాట్సాప్లో నాకు మెసేజ్లు వచ్చింది, ఎవరో ఒకళ్ళు నాకు శీఘ్ర ధనలాభం కోసం ఏమైనా మంత్రం చెప్తారా అని. శీఘ్ర ధనలాభం అంట.
<laughs>
నేను అడిగాను, రోజు ఏం చేస్తావు నాయనా అని అడిగాను. నేను రోజు రెండు నిమిషాలు దండం పెట్టుకుంటాను, దీపం పెడతాను. రెండు నిమిషాలు దండం పెట్టి దీపం పెట్టేసుకుంటే శీఘ్ర ధనలాభం వచ్చేయాలా, అత్యంత ఆశ కదా నీకు అని చెప్పి కట్ చేశాను. చెప్పొచ్చేది ఏంటంటే ఈ సెల్ఫ్ పెరిగిపోయి ఇంతకుముందు లోకా సమస్త సుఖినో భవంతు అనేవారు. ప్రతి ఒక్కళ్ళు కూడా తన ప్రేయర్లో దేశాన్ని తల ముందు ఫ్యామిలీని తలుచుకోండి, తప్పదు, ఫ్యామిలీని తలుచుకోవాలి, తలుచుకోవద్దని చెప్పట్లేదు. అట్లీస్ట్ ఎప్పుడైనా ఒకసారైనా సరే దేశాన్ని కూడా తలుచుకోవాలి కదా. దేశం సుభిక్షంగా ఉండాలని ఎంతసేపు అరవంలో చెప్తాడు, ఇంత నాడు ఉరుపడాపా, ఇది ఉరుపడాదు అని తిట్టుకుంటూనే ఉంటారు. ఇదంతా ఆ మోడీ గారు ఏం లాభం లేదండి అంటుండే, ఏదో పెద్ద ఆడికి వెళ్తే కూర్చోబెడితే చేసేసినట్టు. ఇలాగ అనవసరంగా ప్రగల్భాలు పలకకుండా నా దేశం ఎవరు పరిపాలించినా సరే సుభిక్షంగా ఉండాలి, మత సామరస్యంతో ముందుకు వెళ్ళేటట్టు అనుగ్రహించి తల్లి, ఆ దేశంలో ఉన్న నేను నా కుటుంబం కూడా రక్షింపబడాలి అని కోరుకోవాలి. అంటే ఎక్స్పాండ్ అవ్వాలి నా ప్రేయర్. ఆ దేశం నుండి నా దేశం అన్నారు మరి ముందు, తర్వాత ఈ గాజా, ఉక్రెయిన్, ఇప్పుడు ప్రస్తుతం బంగ్లాదేశం, ఇలాంటి చోట జనాలు హింసపడుతున్నారు తల్లి, ఆ హింసలు కొంచెం ఆపేసేయి, లోకమంతా సుభిక్షంగా ఉండేటట్టు చూడు. ఎవరైనా ఒక్కడు ప్రార్థి ప్రార్థించేవాళ్ళు ఉన్నారు అక్కడక్కడ. ప్రతి ఒక్కడు వారానికి ఒకసారైనా ఒక్క ప్రేయర్లోనైనా సరే ఆ భావన పెట్టుకుంటే మీరు నమ్మరు, కొన్ని కోట్ల మంది ఉన్నాం మనం. ఆ కోట్ల మంది ఒకేసారి లోకమంతా సుభిక్షంగా ఉండాలంటే భగవంతుడు తప్పనిసరిగా వింటాడు. ఎవరి కోసం వింటండి? ఆ మాయను తీసేసి ప్రపంచం అంతా సుభిక్షంగా ఉంటుంది. ఇప్పుడు ఇంత ఇంత లేవు, అప్పుడు ఇంత దారుణాలు లేవు. ఎలా చూస్తున్నాం? కలకత్తాలో జరిగింది ఏంటి, మన పాట్నాలో జరిగింది ఏంటి, అసలు ఊహించలేనటువంటి ఘోరాలు ఎందుకు జరుగుతున్నాయంటే ప్రతి ఒక్కడు సమాజాన్ని మర్చిపోయి, దేశాన్ని మర్చిపోయి, ప్రపంచాన్ని మర్చిపోయి, ఆఖరికి దౌర్భాగ్యం అంటే కుటుంబాన్ని కూడా మర్చిపోయి కేవలం తను బాగుపడాలి అన్న దౌర్భాగ్యత చేరుకున్నాడు కాబట్టి ఇలా తయారైంది. అది వదిలేసి ఇక్కడ నుండి మళ్ళీ కొంచెం ఎక్స్పాండ్ అయ్యి ప్రతి ఒక్కడు ప్రేయర్లో తన వంతు తను చేస్తూ చేస్తూ ఉంటే అద్భుతంగా మళ్ళీ ఆ సామూహిక ప్రేయరు, సామూహిక సేవ, ఇది మాత్రమే మనల్ని రక్షించగలదు, మరొకటి కాదు.